హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, కడి అక్కడ నుంచి అక్కడ వరకు మనకి ఇది నార్త్ ఫేస్ ఓపెన్ ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేస్లో ఉంటుంది. మనకు ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి దివ్యానగర్లో ఉంటుంది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు మనకు దీని డైమెన్షన్ వచ్చేసి నలభై ఐదు, రోడ్ ఫేసింగ్ నలభై ఐదు ఉంటుంది, లోపలికి నలభై ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది డైమెన్షన్ మాత్రము. ఇది బిల్డర్ సైజు చాలా బాగుంటుంది డైమెన్షన్ మాత్రము. మనకు ప్లాట్ ముందు అయితే ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. ఈ ప్లాట్కు ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా ఉంది. ఇది వరంగల్ హైవేకి జస్ట్ ఒక రెండు కిలోమీటర్లు మాత్రమే. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది. డైమెన్షన్ వచ్చేసి నలభై ఐదు నలభై, రోడ్ ఫేసింగ్ ఏమో నలభై ఐదు ఉంటుంది, లోపలికి ఏమో నలభై ఉంటుంది. మనకు ప్లాట్ ముందు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది వరంగల్ హైవేకి రెండు కిలోమీటర్లు ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది నారపల్లి లొకేషను, దివ్యానగరు. ఇల్లు చూసుకోవచ్చు, మనకు అక్కడ కనిపిస్తున్నాయి స్లాబ్ వేసి. ఈ ప్లాట్కు కొంచెం దగ్గరలో అయితే ఇండ్లు కూడా ఉన్నాయి. ఇంకా వన్ ఇయర్లో అయితే చాలా ఇండ్లు అవుతాయి ఇక్కడ చుట్టుపక్కల. మనకు దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేలు గజం చెప్తున్నారు, నెగోషియబుల్. ఇండ్లు చూసుకోవచ్చు, మనకు కనిపిస్తున్నాయి కదా ఇక్కడ. ఇంకా వన్ ఇయర్ అయితే చాలా దగ్గరలో కనిపిస్తాయి ఇండ్లు, చుట్టుపక్కల కూడా వస్తాయి ప్లాట్కు దగ్గరలో కూడా. ప్లాట్ అయితే చాలా బాగుంటుంది. మనకు ప్లాట్ ముందు అయితే థర్టీ ఫీట్ రోడ్ కూడా ఉంటుంది. ప్లాట్కి అయితే ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఏదో ఒక రోజు మీరు కూడా బడ్జెట్లో కూడా వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. మన ప్లాట్ మీద థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. మొత్తం టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇది నార్త్ ఫేసు. మనకు డైమెన్షన్ వచ్చేసి నలభై ఐదు, లోపలికి నలభై ఉంటుంది. మనకు ప్లాట్ ముందు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you everyone. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి.